కృపా సంపూర్ణుడైన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వేవేల స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. మరో అవకాశాన్ని, అనుకూలతను అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. మీ దివ్య వాక్యంలో తరించటానికి, మీ ధన్యతలను అనుభవించటానికి, మీ సారూప్యతను పొందుకోవటానికి మీ యొక్క కృపను అనుగ్రహించండి. మహిమా ఘనతలు మీకు ఆరోపించుకుంటూ, మీ మాట కొరకు ఆశతో ఎదురు చూస్తూ యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను ప్రియ తండ్రి, ఆమేన్. దైవ జనాంగమా, దేవుడు మనల్ని ప్రేమిస్తూ దినదినము మనతో ముచ్చటిస్తున్న రీతికై దేవునికి ఎంతైనా మనం వందనస్తులం. శిథిలమైపోయిన పరిస్థితులు, తల్లక్రిందులైనటువంటి పరిస్థితుల్లో మానవ సమాజం ముందుకు వెళుతోంది. అలాంటి పరిస్థితుల్లో ఆదర్శంగా ఉండవలసిన క్రైస్తవ సంఘం సహితం తత్తరపాటుకు లోనై తలక్రిందులయ్యింది. సంఘం అని మూకుమ్మడిగా మనం మాట్లాడుకోవటం కంటే అలా తత్తరపడుతున్నది నువ్వు నేనే అన్నటువంటి వాస్తవాన్ని గుర్తించాలి. అవును, ప్రభు ఆ విషయాన్ని మన యొక్క హృదయాలను స్పృశిస్తూ, దర్శిస్తూ మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ఇలాంటి సమయాలలో ప్రభు కొరకు నిలవబడాలి. ప్రభు కొరకు మనము ఆయన హృదయాన్ని తాకేటువంటి ప్రార్థనలతో, ఆయన మనస్సును మెప్పించేటువంటి కార్యాలతో మనం ముందుకు వెళ్ళినప్పుడు తిరిగి కట్టడానికి ప్రభువు మన పక్షాన నిలవబడతారు. ఆయన పక్షపు వారిగా తృణీకరింపబడినటువంటి రాయి ఎలాగైతే మూలకు తలరాయి అయిందో, తతరపాటుకు లోనైనటువంటి మనం సహితం ఆయన నిర్మాణంలో పాలివారము కాగలుగుతాం. అవును, సొలొమోను భక్తునికి దేవుడు దర్శనమునిచ్చి ఆయనను ఏవి కావాలి అని కోరుకొనమనగా సొలొమోను భక్తుడు ఏమి కోరుకున్నారో మనం గమనించాం. ఆ కోరిక ఆయనను ఎంత ఉన్నతమైనటువంటి వ్యక్తిగా మార్చిందో గమనించాం. అబ్రహాము సంతానం ఇసుక రేణువులంత విస్తారంగా దీవించబడి ఉండగా, సొలొమోను యొక్క జ్ఞానం అలా ఇసుక రేణువులంత విస్తారముగా దీవించబడింది. ఇంకో మాట, ఇసుక రేణువు ఎంత చిన్నదో, ఎంత అల్పమైనటువంటిదో, ఒక రాతి బండ అది దొర్లి దొర్లి పగిలి పగిలి చివరికి అంత సున్నితమైన లేదా చిన్ననైనటువంటి ఇసుకరేణువుగా మారుతా ఉంది. అవును, సొలొమోను భక్తునికి దేవుడిచ్చినటువంటి జ్ఞానం ఎలాగుందంటే అంత సూక్ష్మమైనటువంటి వాటిని కూడా గ్రహించగలిగినటువంటి మెలకువ దేవుడు ఆయనకి ఇచ్చారు. నిజంగా ఆ యొక్క జ్ఞానాన్ని పొందుకోవటం ఒక ఎత్తు అయితే ఆ యొక్క జ్ఞానంలో కొనసాగటం కూడా ఎంతో విశేషమైనటువంటిది. ప్రభువు సొలొమోను భక్తునితో ఒక మాట అంటూ ఉన్నారు. ఏమనంటే, దయచేసి మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనాన్ని మనం గమనిద్దాం. And if thou wilt walk in my ways, నీవు నా మార్గములలో నడిచినట్లయితే, to keep my statutes and my commandments as thy father David did walk, then I will lengthen thy days. నీ తండ్రి అయినటువంటి దావీదు ఎలా అయితే నా ఆజ్ఞలను నా కట్టడలను గైకొనే విషయంలో శ్రద్ధ వహించారో అలా నీవు కూడా శ్రద్ధ వహిస్తే నీ యొక్క దినములు అధికమవుతాయి అని ప్రభు చెప్పారు. ఇక్కడ కేవలము తను వయసు రీత్యా సంవత్సరములు పెరగటం మాత్రమే కాదు, కానీ తనకు నిజమైనటువంటి జీవం. ప్రియ దేవ బిడ్డలారా, జ్ఞానము నిజమైనటువంటి జీవాన్ని ఇవ్వటానికి కారణమవుతుంది. దైవ జ్ఞానము అది మనకు నిజమైనటువంటి జీవమిస్తూ ఉంటుంది. ఆ యొక్క దైవ జ్ఞానము వలన నిజమైనటువంటి దైవిక లక్షణాలతో దైవికమైనటువంటి సారూప్యతలో వర్ధిల్లుతావు అనే విషయాన్ని కూడా మనము గ్రహించవచ్చు. అవును, ఇక్కడ సొలొమోను భక్తునికి ఒక సట్రాన్ని ప్రభు బిగించి, అంటే ఒక పరిధిని బిగించి, ఈ పరిధులలో నువ్వు ఉండు, అప్పుడు నీవు ఇలా దీర్ఘాయుష్మంతుడు అవుతావు, అప్పుడు నీవు నిజముగా నీ తండ్రి మాదిరిగా కట్టబడుతూ నీ తండ్రి మాదిరిగా ఘనత పొందేటువంటి వాడవుగా ఉంటావు అని మనము గ్రహిస్తూ ఉన్నాం. స్నేహితులరా, ఒక సట్రం ఉన్నప్పుడు ఆ అచ్చు లోపల పోసినటువంటిది ఆ అచ్చు దాటి వెళ్ళదు. ఎందుకని? ఆ అచ్చు దాటి వెళ్లకుండా ఉన్నప్పుడే అది సరి అయినటువంటి లేదా అచ్చు ఏ రూపము కొరకు ఏర్పాటు చేయబడిందో ఆ రూపమును అది పొందుకుంటుంది. మొదట ఇక్కడ గమనించవలసింది దానికి ఒక పరిధి ఉంది, రెండవది దానికి ఒక రూపము ఇవ్వబడతా ఉంది. పరిధి లేకుండా, అంటే ఆ యొక్క అచ్చు లేకపోతే, ఆ సట్రము లేకపోతే అది ఏదో రూపాన్ని పొందుకుంటుంది. కానీ ఆ యొక్క సట్రం ఉన్నప్పుడు అది నిర్దిష్టమైనటువంటి రూపాన్ని పొందుకుంటుంది. దేవుడు మన విషయంలో కూడా అదే కోరుకుంటున్నారు. అంటే మనము ఒక నియమ నిబంధన కలిగినటువంటి వారంగా, ఇక్కడ నేను అంటున్నాను, ఫోకస్డ్గా ఉండాలి మనం దేవుని యొక్క పనిలో, లేక దేవుని యొక్క రూపము మనము పొందుకునే విషయంలో మనము ఫోకస్డ్గా ఉన్నప్పుడు నిజంగా దేవుడు మనల్ని ఆ యొక్క రీతిలోనే మనకు ఆయన రూపాన్ని మనకిచ్చి మనల్ని దీవిస్తారు. సొలొమోనా, నువ్వు ఈ పరిధులలో ఉండు, అప్పుడు దైవ పరిధులలో దైవ రూపాన్ని నువ్వు పొందుకుంటావు. కట్టబడాలని మనం కోరుకుంటూ ఉన్న సమయంలో మనము కూడా దేవునిని అలాగే ఆయన వైపు చూస్తూ, ఆయన మాటలనే ధ్యానిస్తూ, ఆయన మాటలనే అనుసరిస్తూ, ఆయన మాటల కొరకు ఆ నిజమైనటువంటి కాంక్ష కలిగిన వారంగా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నప్పుడు అట్టి దివ్యమైన స్థితిని పొందుకుంటాం. ప్రభువు యెహోషువ భక్తునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా ఆయన ఏమంటున్నారు గమనిస్తున్నారా? యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనంలో అంటున్నారు, be strong and of good courage. నువ్వు ధైర్యముగా ఉండు, బలముగా ఉండు. ఎందుకు ధైర్యంగా ఉండాలి? ఎందుకు బలంగా ఉండాలి? మరో మాటలో చెప్పాలంటే ధైర్యంగా నువ్వు ఒకదానినే దృష్టిస్తూ నువ్వు బలవంతుడవై ఏక దృష్టి కలిగినటువంటి వాడవుగా ఉండాలి అని ఇక్కడ హెచ్చరింపబడుతున్నాడు. అక్కడ ప్రభు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మోషే ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఆ యొక్క కట్టడల సట్రములో నువ్వు ఉండాలి. అంటే మొత్తం మీద మనము నిర్మించబడాలి అంటే సమాజం తల్ల క్రిందనైన సమయాలలో సంఘం మాదిరిగా ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో సంఘం మాదిరిని కోల్పోయింది. ఆ సంఘంలో భాగమైనటువంటి నువ్వు నేను ఆ యొక్క మాదిరిని కోల్పోతా ఉన్నాం. ఆ యొక్క మాదిరిని మనం పొందుకోవాలి అని అంటే నిజంగా ప్రభు మాట విషయంలో చాలా శ్రద్ధ కలిగినటువంటి వారంగా, ప్రభువా నీ మాట ఏమిటో నాకు బయలుపరచు, నీ మాట ప్రకారం అడుగడుగున క్షణ క్షణాన్న లోబడి అనుసరించేటట్లుగా నాకు సహాయం చేయని మనము ప్రార్థన చేస్తూ అలా ప్రభువుకు సమర్పించుకొని అలా ఏకదృష్టి కలిగి మనము ముందుకు సాగినట్లయితే నిజంగా మనం కట్టబడటానికి కారణమవుతుంది. ఏమంటారు? ఇసుక రేణువులంత విస్తారమైన జ్ఞానమును పొందుకున్న సొలొమోను ఆయన ఆ కట్టడల్లో నిలిచినప్పుడే సరి అయినటువంటి రూపమును పొందుకొని తాను ముందుకు సాగగలుగుతాడని ప్రభువు చెప్పినప్పుడు నువ్వు నేను కూడా ఆయన రూపంలో కట్టబడాలంటే, ఆయన స్వభావంతో కట్టబడాలంటే ఆయన మాటల యొక్క పరిధుల్లో మనం ఉండటము ధర్మం కదా. ఘోషిస్తున్న సముద్రం ప్రభు నియమించినటువంటి హద్దును అది దాటి వెళ్ళటం లేదు. ప్రభు సెలవు లేకుండా ప్రళయం రాదు, ప్రభు సెలవు లేకుండా వరద రాదు, ప్రభు సెలవు లేకుండా నీరు పొంగదు. సముద్రము అలలు కూడా ప్రభు సెలవు లేకుండా పరిధిని దాటి రావు. సృష్టి దానికి దేవుడు ఏర్పరిచినటువంటి పరిధిని ఎంత చక్కగా పాటిస్తుంది. మరి నువ్వు నేను పాటించినట్లయితే ప్రభు రూపాన్ని పొందుకుంటాం కదా, ప్రభులో కట్టబడతాం కదా. ప్రభు కృప ప్రతివానికి తోడయుండునుగాక. ఆమేన్.